అధికారుల ఆందోళన. అటు కాళేశ్వరం, ఇటు విద్యుత్ కొనుగోళ్లు, ఫోన్ ట్యాపింగ్ విచారణ ఎదుర్కొంటున్న ఆఫీసర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అప్పుడు పోస్టులో కంటిన్యూ అయ్యేందుకు తల ఊపినందుకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నామని కొందరు ఆఫీసర్లు బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కమిషన్లు పూర్తిస్థాయి ఎంక్వైరీ తర్వాత అసలు దోషులు ఎవరన్నది బయటకు రానుంది. ఫోన్ ట్యాపింగ్ మొదలు కాళేశ్వరం విద్యుత్ అక్రమాల ద్వారా కేసీఆర్ చెప్తేనే చేశామంటూ ఆఫీసర్లు విచారణ కమిషన్ల ముందు స్టేట్మెంట్లు. బీఆర్ఎస్ బాస్ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. గత బీఆర్ఎస్ సర్కారులో జరిగిన అవినీతి అక్రమాల గుట్టు బయట వస్తున్నది. అసలు ఏం జరిగిందో, తాము ఎందుకు అప్పట్లో అలా చేయాల్సి వచ్చిందో ఎంక్వైరీలో ఆఫీసర్లు స్టేట్మెంట్ ఇస్తున్నారు. సార్ చెప్తేనే చేశామంటూ కేసీఆర్ను కేసీఆర్ పేరును ప్రస్తావిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు మొదలు కాళేశ్వరం అవకతవకలు, విద్యుత్ కొనుగోళ్లు అక్రమాల వరకు అంతా సార్ చుట్టే కదులుతున్నది. సీఎం హోదాలో కాదు, కేసీఆర్ సారు చెప్పినట్టుగా తాము నడుచుకున్నామని, ఆయన ఏది చేయాలంటే అదే చేయక తప్పలేదని విచారణ కమిషన్ల ముందు ఆఫీసర్లు అంగీకరిస్తున్నారు. సార్ చెప్పిందనే కాళేశ్వరం డిజైన్లు మార్చినాం, సార్ డెడ్లైన్ పెట్టినందుకే పనులు ఆగమాగం చేసినాం, సార్ చెప్పిండనే ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ రేటుకు కరెంటు కొన్నాం, సార్ చెప్పిండనే యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ పనులకు కం నామినేషన్లు అప్పగించడం, ఇట్లా ఎంక్వైరీ కమిషన్ల ముందు ఉన్నతాధికారులు, వర్క్ ఏజెన్సీలు కూడా చెప్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు ఉన్న నిందితులుగా ఉన్న పోలీస్ ఆఫీసర్లు సైతం సార్ ఆదేశాల మేరకే తాము అప్పట్లో ప్రతిపక్ష నేతల, ప్రజాప్రతినిధుల, ప్రజా సంఘాల లీడర్లు ఇతర ఫోన్లు ట్యాప్ చేశామని ఇప్పటికీ విచారణలో ఒప్పుకున్నారు. ఈ లెక్కన కాళేశ్వరం అవకతవకలను, విద్యుత్ కొనుగోలులో అక్రమాలు, యాదాద్రి భద్రాద్రి ప్లాంట్ పనులను నామినేషన్లు అప్పగించిన వ్యవహారాలతో పాటు ఫోన్ ట్యాపింగ్ కేసులోనూ బీఆర్ఎస్ బాస్ మాజీ సీఎం కేసీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. అందరి నోట అదే మాట. కాళేశ్వరం అవకతవకలపై ఎంక్వైరీ ఏర్పాటు జస్టిస్ చంద్రబోస్ కమిషన్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, పవర్ ప్లాంట్ నిర్మాణంలో జరిగిన అక్రమాలపై విచారణకు ఎలాంటి ఏర్పాటైన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఆఫీసర్లకు, కాంట్రాక్ట్ ఏజెన్సీలకు నోటీసులు జారీ చేశారు.